అండి, welcome back to Teja Pooja vlogs. ఇవాల్టి వ్లాగ్లో మట్టి కుండలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకొని మనం వంట వండుకోవాలో చూపిస్తా. ఒకసారి మట్టి కుండలో మనము వంట చేయాలంటే ముందుగా కుండనైతే బాగా హీట్ చేసుకోవాలి. ఆ తర్వాతే ఆయిల్ వేసుకొని పోపు పెట్టుకోవాలి. మట్టి కుండ హీట్ అవ్వడానికి కాస్త టైం అయితే పడుతుంది కాబట్టి ముందుగానే దాన్ని బాగా హీట్ చేసుకున్న తర్వాతే దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. ఎక్కువ ఉండడం తోటి మనకు ఉల్లిపాయలు ఇవన్నీ వేస్తాం కదా, అవి త్వరగా అయితే కుక్ అయిపోతాయి, టైం ఎక్కువగా తీసుకోవు. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేసుకున్నా. అల్లం పేస్ట్ వేసుకున్నప్పుడు ఏమవుతుందంటే అడుగున కొంచెం అంటుతూ ఉంటుంది. అలా అంటుకుంటే మళ్ళీ క్లీన్ చేసేటప్పుడు మనకి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనం ముందుగానే కొంచెం స్లో ఫ్లేమ్ లో పెట్టుకొని దాన్ని ఫ్రై చేసుకోవాలి. అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకున్నాక నేను ఇందులో సన్నగా తరుక్కున్న సొరకాయ ముక్కలు అయితే వేసుకున్నా. నార్మల్గా సొరకాయ కుక్ అవ్వాలంటే త్వరగా కుక్ అవ్వదు, కుక్కర్లో అయితే 5 మినిట్స్ లో అయిపోతుంది కర్రీ. న్యాచురల్ గా మనం చేసుకుంటేనే బాగుంటుందని చెప్పి నేనైతే మట్టి కుండ తెచ్చుకొని దీంట్లో అయితే వంటలు వండుకుంటున్నా. సొరకాయ ముక్కలు కాస్త ఫ్రై అవ్వంగానే దాంట్లో కొంచెం సాల్ట్ ఇంకా పసుపు అయితే వేసుకొని కాసేపు దాన్ని బాగా కలుపుకొని దాని మీద అయితే మూత పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత దాన్ని అలాగే వదిలేస్తే కింద మట్టి కుండ కాబట్టి త్వరగా అంటుకుంటుంది. కాబట్టి అప్పుడప్పుడు ఓపెన్ చేసి మనం కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడైతే సొరకాయ ముక్కలు కాస్త ఫ్రై అయ్యాయి. ఇందులోకి ఇంకా టమాటాలు ఇవన్నీ కూడా వేసుకొని బాగా కలుపుకొని కాసేపు మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గనివ్వాలి వీటిని. కదా అప్పుడప్పుడు మనము చెక్ చేసుకుంటూ ఉండాలి కింద అంటకుండా. ఇందులో మసాలాలన్నీ ఏం వేయకుండా నేనైతే చాలా సింపుల్ గానే చేసుకుంటున్నాను కర్రీ. ఇందులో నేను వేయించిన పల్లీలు, కొబ్బరి, కారం, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా వేసుకొని మిక్సీ చేసుకున్నాను బాగా స్మూత్ గా. ఇలా అయితే స్మూత్ గా చేసుకున్నాను, ఎందుకంటే ఇలా స్మూత్ గా చేసుకుంటే ఇందులో అయితే ఆయిల్ రిలీజ్ అవుతుంది. సో మనం కర్రీలో ఆయిల్ తక్కువగా వేసుకున్నా కూడా ఇది రెండు కలిపి మేనేజ్ చేస్తాయి అన్నమాట. సరే కదా ఎలా చేసుకున్నానో ఇలా స్మూత్ గా చేసుకున్న తర్వాత దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. కర్రీలో మిక్స్ చేసుకొని దీన్ని కాస్త ఉడికిన తర్వాత ఇందులో మనం వాటర్ ఎక్కువగా పోసుకోవాలి. ఎక్కువగా ఎందుకు పోసుకోమని చెప్తున్నానంటే మనం నార్మల్ గా కుక్కర్లో చేసుకునేటప్పుడు హాఫ్ గ్లాస్ వాటర్ అయితే సరిపోతుంది కర్రీలోకి. మట్టి కుండలో కాస్త ఎక్కువసేపు ఉడకాలి కాబట్టి కొంచెం వాటర్ బాగానే వేసుకోవాలి, అప్పుడే కింద అడుగు అంటకుండా కర్రీ అనేది మంచిగా ఉడుకుతుంది. అయితే పెద్ద గ్లాస్ నిండా వాటర్ తీసుకొని మళ్ళీ ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసుకున్నాను. ఈ సొరకాయ అంతా ఉడికి మనకు నార్మల్ టెక్స్చర్ లో రావాలంటే 15 to 20 minutes పట్టచ్చు మీడియం ఫ్లేమ్ లో. మాటి మాటికి చెప్పేది ఒకటే, కింద అడుగు చూసుకుంటూ ఉండాలి. మనం అలాగే ఉడుకుతుంది కదా అని వదిలేస్తే ఖచ్చితంగా కింద అనేది అంటుకుంటుంది.
ఇప్పుడు చూసారు
కదా కర్రీ అయితే ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది.
ఇక్కడ దీని మీద మనం కొత్తిమీర అవన్నీ ఉంటే వేసుకోవచ్చు. ప్రజెంట్ మా ఇంట్లో లేదు కాబట్టి నేను ఏం వేసుకోలేదు. మనము స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కర్రీ బాగా ఉడికిందని మనం ఫీల్ అయితే ఖచ్చితంగా దాన్ని వేరే బాక్స్లో అయితే షిఫ్ట్ చేసుకోండి. కాకపోతే మట్టి కుండ ఎక్కువ హీట్ ఉండడం తోటి అది ఇంకొంచెం ఉడుకుతుంది అనమాట మనం ఆఫ్ చేసిన తర్వాత కూడా. మట్టి కుండలో మనం ఎక్కువ పులుసులకే మనకి పనికొస్తుంది, ఫ్రైలకి వాటికి వీటికైతే ఇది ప్రిఫర్ చేయకపోవడమే మంచిది. ఈ సొరకాయ కూరతో సంగటి అయితే తింటున్నాం అనమాట. మంచి కాంబినేషన్ రెండు. ఇంకా టేస్ట్ అంటారా, మనం ఇంత ఆర్గానిక్గా వండుకున్న తర్వాత టేస్ట్ ఖచ్చితంగా బాగానే ఉంటుంది. వచ్చాక మా వారు అయితే షాక్ అయ్యారు ఇలా మట్టి కుండలో అయితే చేసి పెట్టానని చెప్పి. వీడియో నచ్చిందా? అయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.